Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏం అంతే కదా?
Sir, mains sir last year లాగా. అక్కడే.
అక్కడ అందరూ ఉంటారు. ఇక్కడ ఎస్హెచ్ఓ, అడిషనల్ ఎస్పీ అందరూ కూడా తిరుగుతూనే ఉంటాము. అక్కడ పెద్ద దోర్నాల, ఫర్ ఎగ్జాంపుల్ దోర్నాల వెళ్ళాము.
రిమోట్.
వెరీ సో అది చాలా స్ట్రిక్ట్లీ అది ఇంప్లిమెంట్ చేస్తాం. ఓకే.
ఇంకోటి సార్.
సో దానివల్ల ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఎక్కువ నో the drill. ఒకసారి దీనికి అడిషనల్ పీపుల్ పెట్టేసి, స్పెషల్ కౌంటర్ పెట్టేసి, అప్పుడు చేయాలి.
లాస్ట్ ఇయర్ మీరు చెప్పండి.
సో ఎన్హెచ్ఏఐ రాలేదు, మీరు ఒకసారి ఇంటిమేట్ చేసేయండి. ఇక్కడ నుంచి ఒక ప్రొసీడింగ్ పెట్టండి, దాని ప్రకారం వాళ్ళని అలౌ చేయమని చెప్పండి. ఈ ఆటోస్ పెట్టండి.
ఆటో సార్, త్రీ వీలర్స్ అంటే క్లోజ్డ్
టూ వీలర్స్ అంటే అది రిస్క్ అది.
లేకపోతే మా వాళ్ళు వెనక ఎక్కడ పోతుంటారు.
లేదు సార్,
వీళ్ళు ముందర పోతుంటారు, అది ఎత్తుకుని
త్రీ పీపుల్స్ ఖచ్చితంగా auto
Minimum,
Even sometime SP also moved on roads.
So అది విజిట్ చేశారు. ఎస్హెచ్ఓస్ అని విజిట్ చేసినప్పుడు
తమరు కూడా ఉదరిగంతో వచ్చారు sir.
So they took control of it. So ఆ విజిట్స్, ఆ సీరియస్నెస్ ముందు నుంచి మీకు కనపడతాయి.
Yes, sir.
Managements అందరూ they set right and చుట్టూ ఉన్న ఎవరెవరు ఈ మోస్ట్లీ వాళ్ళు ఫస్ట్ డే చేసేస్తే నెక్స్ట్ డే నుంచి ఈజీ అయిపోతుంది. బట్ నెవర్దలెస్ అక్కడ లోకల్ ఇష్యూస్ ఏదైనా ప్రాబ్లం ఉంటున్నప్పుడు కోఆర్డినేట్ చేయడానికి ఒక పర్సన్ వాళ్ళు ఆఫీస్కి డెప్యూట్ చేసేసేయండి. సిమిలర్లీ బందోబస్తు ఇన్ పోలీస్ ఎగ్జామినేషన్ సెంటర్స్. So దీనికి లాస్ట్ టైం స్టాండర్డ్గా చేశారు. Whatever SOP last time SP గారు ఎట్లా చేశారో సేమ్ పద్ధతిలో పెట్టమని చెప్పండి. And any kind of, I mean, మీకు ఫోర్సెస్ ఎక్కడైనా తగ్గి ఉంటే for any other reasons, then substitute మహిళా police or home guards and get it done. At least some kind of responsible persons అక్కడ ఉంటే, కొంచెం తెలివైన ఎస్హెచ్ఓస్ అండ్ సిఐలు ఒకసారి ఈ సెంటర్స్ ఒకసారి విజిట్ చేసేసి ఈ డిప్లాయ్మెంట్ ప్లాన్ పెడితే బాగుంటుంది. వల్నరబిలిటీ మనం పెట్టి ఉపయోగం లేదు. సో మనకి certain areas we have some hot spots.
Yes, sir.
ఈ రిలీజ్ దాన్ని కూడా, సో దాని గురించి డేటా ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు. అక్కడ కొంచెం జాగ్రత్తగా పెట్టండి. పెరిమీటర్ కరెక్ట్ చేయడము, ఎంట్రీ ఎగ్జిట్స్ చెక్ చేసుకుని పంపించడము and vigilance of entire areas అని కూడా జాగ్రత్తగా చేయాలి. అర్బన్ ఏరియాస్లో మీరు మల్టీ స్టోరీలో ఉండవచ్చు. సో అప్పుడు దగ్గర ఉన్న హౌసెస్ నుంచి, ఆ బిల్డింగ్ నుంచి కొన్ని పేపర్స్ రాయడం, విసరడము, ఇవన్నీ జరుగుతాయి. సో అది ఒకసారి ముందు ప్రాబ్లీ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్స్లో మీరు ముందు చెప్పేసి, ఇట్లాంటి విషయాలు రాకూడదని ముందే చెప్పేస్తే పీపుల్ will not follow. చేసిన సేమ్ అది ఫాలో చేసి ఈసారి కూడా కరెక్ట్గా చేసేసేయండి. ఈ మూవ్మెంట్ లాజిస్టిక్స్లో మీకు కావాల్సిన వెహికల్స్ ఇవన్నీ ఆర్డర్ పెట్టేశారు. డీజీటీ వెహికల్స్ ఫ్రమ్ ఆర్టీసీ ఇస్తారా, ఎవరు ఇస్తారు?
అవును, మా బోర్డు వాళ్ళే, ఆర్టీసీ వాళ్ళు.
వాళ్ళు మనకి వచ్చి చేస్తారు, మనం ఏం పెట్టకర్లా.
అవును అవును.
సో సేమ్ ఈ సెన్సిటివ్ మెటీరియల్స్ పోలీస్ స్టేషన్స్లో పెడతారు కదా, ఇట్లా you have a temporary store room here and then ఒక 2 రోజుల ముందు it goes to the police stations.
Police station sir.
So police stations అందరికీ కూడా first you give me that locations, A confidential location నుంచి ఏ పోలీస్ స్టేషన్ పంపిస్తారు, రూట్ ఏంటి, టైం ఏంటి, who is the person who is taking it, ఈ ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
వయసు
సో మీ ఆఫీస్లో లాస్ట్ టైం చేసినట్టు సేమ్ పెట్టుకోండి. కంట్రోల్ కమాండ్ రూమ్ మీ ఆఫీస్లో పెట్టుకున్నారు కదా?
అవునా, పెట్టాను sir.
Issues are with police వలన some person can also sit in the control command during the time. So depute some person in the control command so that they will coordinate. Every day the police station నుంచి మీకు స్టేషన్ మీ సెంటర్కి వెళ్ళాలి, అంతే కదా?
అవును సార్.
మీ chief superintendent or somebody who should go there and collect it.